శుభమస్తు. శ్రీరామ జయం. Om Namah Shivaya. ప్రియమైన ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివానుగ్రహంతో ప్రపంచానికి శాంతి కలగాలి అనే సంకల్పంతో శివారాధన చేద్దాం. శివరాత్రి ఎలా చేయాలి, శివరాత్రి నాడు చేయవలసిన విధులు ఏవి, శివరాత్రి ఉపవాస సమయం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు పరిపూర్ణమవుతుంది, శివరాత్రి వేళ ఏ సమయంలో ప్రారంభమవుతుంది, లింగోద్భవ కాలం అంటే ఏమిటి, ఎప్పుడు, ఇలాంటి సందర్భాలలో మనం చేసే ఆచరించవలసిన ఆచరిస్తున్న విధి విధానాలు ఏవైనా ప్రత్యేకంగా ఉన్నాయా? మహాశివరాత్రి పర్వదినం శివరాత్రి ఉదయం సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. మళ్ళీ మరుసటి నాడు సూర్యోదయంతో పూర్తి అవుతుంది. ఇది 60 గడియల కాలం. 12 గంటలకు ఒక కాలం చొప్పున రెండింటిగా విభజన చేసిన జ్యోతిష విజ్ఞానం ఈ 12 గంటల కాలాన్ని 30 గడియల కాలాన్ని మళ్ళీ 4 యామములుగా విభజించి 3 గంటలకు ఒక జాము, ఒక యామము అనే గుర్తింపును ఇచ్చింది. శివరాత్రి ఉదయం సమయం 9 గంటలు, మధ్యాహ్నం 12 గంటలు, సాయంత్రానికి ఆరంభ సమయం 3 గంటలు, సాయంత్రం 6 గంటలు. ఇవి 4 జాములు, 4 యామములు, 9, 12, 3, 6. అలాగే రాత్రి సమయం తిరిగి 9, 12, 3, 6 వెరసి 8 కాలాలలో శివరాత్రి అంతా మనం శివారాధన చేయాలి. ఈ కాలంలో సూర్యోదయం 6 గంటలకు ప్రారంభమై సూర్యాస్తమయం 6 గంటల వరకు ఉపవాస దీక్షని కొనసాగించాలి. ఉపవాసం 2 విధాలు. ఒకటి నిర్జల ఉపవాసం, మంచినీరు కూడా తీసుకొనకుండా చేసే ఉపవాసం. కఠినమైనది, శరీరం సహకరిస్తే మాత్రమే చెయ్యాలి. వృద్ధులు, స్త్రీలు, గర్భిణులు, బాలబాలికలు, ఔషధం అంటే మందులు వేసుకునేవారు ఇలాంటి కఠిన దీక్షలు పాటించరాదు. జలపానం చేయవచ్చు, లేదా సగ్గుబియ్యం, పండ్లు, పాలు, తేనె, నెయ్యి, పంచామృతం, ఉడకబెట్టని సహజంగా లభించే పదార్థం తినవచ్చు. జాగరణ సాయంత్రం 6 గంటలకు ప్రారంభమై మరుసటి నాడు ఉదయం 6 గంటల వరకు కొనసాగుతుంది. అనేకులు అర్ధరాత్రి 12 దాటగానే అర్ధరాత్రి దాటింది కదా, తేదీ మారింది, శివరాత్రి అయిపోయింది అనుకుంటూ ఉంటారు. అది తప్పు. మరుసటి నాడు సూర్యోదయం 6 గంటల వరకు జాగరణ చెయ్యాలి. లింగోద్భవ కాలం అర్ధరాత్రి 12 గంటలకు ప్రారంభమై 12 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది. 24 నిమిషాలకు ఒక ఘడియ అని పేరు. అర్ధరాత్రి 2 ఘడియల కాలం లింగోద్భవ కాలం అంటాయి శివ సంబంధిత ధర్మశాస్త్ర గ్రంథాలు. రోజంతా ఉపవాసం చేసినా చేయకపోయినా, దీక్ష కొనసాగించినా కొనసాగించకపోయినా, జన్మానికో శివరాత్రి అన్న పేరిట ఈ లింగోద్భవ కాలం 12 గంటల నుంచి 12 గంటల 48 నిమిషాల మధ్యకాలంలో హరహర మహాదేవ శంభో శంకర Om Namah Shivaya అంటూ శుద్ధ మంచినీరు గంగా జలంగా భావన చేసి మంచినీటితో శివాభిషేకం చేయాలి. మన మన సంకల్పాల కొలది పంచామృతాలు, చెరుకు రసం, పండ్ల రసాలు, వివిధములైనటువంటి ద్రవ్యములు, భస్మాభిషేకము, రత్నాభిషేకము, బిల్వాభిషేకము, రుద్రాక్షాభిషేకము, వివిధములైన సంకల్పాలతో అనేకం చేస్తూ ఉంటాం. కానీ అన్నింటికంటే కూడా శ్రేష్టం మంచినీటితో చేసే అభిషేకం. ఈశ్వరుడిని అభిషేకించే సమయంలో జ్ఞాపకం పెట్టుకోవలసిన అనేకులు మర్చిపోతున్న అంశం ఒకటి ఉంది. ఆ శివారాధనలో శంఖంతో అభిషేకం చెయ్యరాదు. అనేకులు శంఖంలో నీరు పోసి ఆ నీటితో శివాభిషేకం చేస్తూ ఉంటారు. శంఖంలో స్వీకరించిన జలం ఈశ్వరుడి పైన ఉండేటటువంటి అభిషేక పాత్రలో సమర్పించాలి. శంఖంతో శివుడి పైన ఇలా నీరు వెయ్యకూడదు అని శివధర్మశాస్త్రం ప్రత్యేకంగా తెలియజేస్తుంది. అయితే ఈశ్వరుడు భక్త సులభుడు. భక్తి అనే పేరిట ఎవరు ఏ విధంగా అర్చన చేసినా స్వీకరిస్తాడు. మొదటి జాములో పాలు, రెండవ జాములో పెరుగు, మూడవ జాములో నెయ్యి, నాలుగవ జాములో తేనె, ఇలా అభిషేకం చేస్తూ ఆ మధ్య మధ్య విరామంలో మంచినీటితో అభిషేకం చేయడమే పంచామృతాభిషేకం. శివారాధన చేయకంటే పూర్వం మనం చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. శరీరంలో 12 స్థలాలలో భస్మాన్ని ధరించాలి. భుజములు, చేతి భుజములు, మోచెయ్యి, మణికట్టు, ఇవి 4. అలాగే ఈ వైపున 4, నుదుటన 1 9, ఉదరం మీద 1 10, వీపు వెనక భాగంలో 2, 11, 12, ఇలా 12 స్థలాలలో భస్మాన్ని ధరించాలి. భస్మం మోదుగ కర్రను కాల్చితే లభించే పొడి అవుతుంది, లేదా గోమయంతో సిద్ధం చేసుకున్న పిడక దానిని కాల్చితే లభించేది మాత్రమే భస్మం. సున్నం పట్టీల వలె పెట్టుకునేది భస్మం కాదు, అది అలంకరణ మాత్రమే అవుతుంది. అయినా పరమేశ్వరుడు ఆనందపడిపోతాడు, అంగీకరిస్తాడు. అరచేతిలో కాసింత భస్మం వేసుకొని ఆ భస్మములో 5 కోణములతో, పంచకోణములతో శుక్రక్షేత్రానికి ఆధారంగా ఉండే నక్షత్ర ఆకారం వలె రాసి ఈ 5 కోణములలో ఒక్క కోణములో ఒక్కొక్క అక్షరం నమశివాయ అని వ్రాసి రెండు చేతులను ఇలా అలదుకుంటూ అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, సర్వగం హవామన ఏతా నిరక్షోగంసి భస్మాని. మంత్రం వస్తే చెబుతాను, లేదా Om Namah Shivaya అంటూ భస్మధారణ చేసి మెడలో రుద్రాక్షమాలికలను ధరించి తెల్లని పొడి వస్త్రములు ధరించి మాత్రమే శివాభిషేకం చెయ్యాలి. తడి వస్త్రంతో శివాభిషేకం చెయ్యరాదు. శివాభిషేకం చేయడానికి పరమోత్తమమైనటువంటి దివ్యక్షేత్రం ఇల్లు. ఎవరి ఇంట్లో వారు అభిషేకం చేస్తే మహేశ్వరుడు పరమానంద భరితుడవుతాడు. ఆలయంలో చేసే అభిషేకం కన్నా ఇంట్లో చేసుకునే అభిషేకం వేల రెట్లు ఉత్తమం, పరమోత్తమం. మట్టితో శివలింగాన్ని చేస్తూ కాలం గడిపి సాయంత్రం 6 గంటలకు ఇంట్లో మట్టితో చేసుకున్న ఆ శివలింగానికి ఇంటిల్లిపాది కూర్చుని అభిషేకం చేసి సేకరించి తెచ్చుకున్నటువంటి ఆ పత్రి పువ్వులను సమర్పించి, సేకరించి ఖరీదు చేసి తెచ్చుకున్న పండ్లను కడిగి తుడిచి చక్కగా ముక్కలు చేసి స్వామివారి ముందర నివేదనగా అర్పించి ఇంటిల్లిపాది స్వామి సన్నిధానంలో కూర్చుని స్వీకరిస్తే కలిగే ఆనందం ఇది నిజమైన మహాశివరాత్రి. ఇంట్లో చేసుకునే మహాశివరాత్రి. శివుడు ఇంట్లో ఉన్నాడు, దేహమనే దేవాలయంలో ప్రాణరూపంలో కొలువై ఉన్నాడు. నా అంటే ఎవరికి వారు రుద్రుడు కాకుండా రుద్రాభిషేకం చేయడానికి అనర్హుడు అని కూడా వేదం తెలియజేస్తుంది. ఇందుకోసమే నా రుద్రో రుద్రమర్చయేత్ అన్న ఆ ప్రమాణం చెప్పే అర్థం కూడా ఇదే. ఎవరికి వారు వారి వారి శక్తికి మించకుండా అనుసరంగా యథాశక్తి మంచినీరు పత్రి సమర్పిస్తే పరమానంద భరితుడవుతాడు కదా. కనుక భక్తితో ఆసక్తితో అర్చన చేద్దాం. మహాశివరాత్రిని పరమానందంగా గడుపుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ. వస్తే చెబుదాం, లేదా విందాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. Om Namah Shivaya.